హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు నేను బతుకు గంప అనేటువంటి పాఠంలో మనకు ఎల్లమ్మ గురించి ఉంది కదా. మరి ఎల్లమ్మ వ్యక్తిత్వం, ఎల్లమ్మ వ్యక్తిత్వంను ఎలా రాయాలో సులభంగా చిత్రాల ద్వారా మీకు ఇప్పుడు వివరిస్తాను. సాధారణంగా ఎల్లమ్మ వ్యక్తిత్వం అనేటువంటి ప్రశ్న మనకు ఎనిమిది మార్కులకు ఉంటుంది కాబట్టి మనం చాలా పెద్దగా రాయాలి. పాయింట్ వైజ్గా రాసినట్లయితే పదహారు పాయింట్లకు తక్కువగా రాయకూడదు. మరి నేను ఇప్పుడు చెప్పే విధానం ద్వారా రాస్తే మనకు ఫుల్ మార్క్స్ రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఏ విధంగా రాయాలంటే సైడ్ హెడ్డింగ్స్ అంటే హెడ్డింగ్స్ పెడుతూ మళ్ళీ ఆ హెడ్డింగ్స్లో కూడా పాయింట్స్ లాగా రాస్తే మనకు చాలా నీట్గా ఉంటుంది, మంచి మార్కులు పడడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈరోజు మనము చిత్రాల ద్వారా ఎల్లమ్మ వ్యక్తిత్వాన్ని చాలా సులభంగా, అతి సులభంగా నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. బతుకు గంప అనే పాఠంలోని ఎల్లమ్మ ఒక సాధారణ పండ్లు అమ్ముకునే స్త్రీ. చూసారా, ఈమె ప్రతిరోజు పండ్లు అమ్ముకుంటూ ఉంటుందన్నమాట. మరి బతుకు గంప పాఠంలోని ఎల్లమ్మ ఒక సాధారణ పండ్లు అమ్ముకునే స్త్రీ అయినప్పటికీ ఆమె మంచితనము, ఆలోచన తీరు ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తాయి. ఎంతోమంది ఈమెను ఆదర్శంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఈమెకు ఈమె పండ్లు అమ్ముకుని జీవించే స్త్రీ అయినప్పటికీ ఎన్ ఈమె యొక్క మంచితనము, ఈమె యొక్క ఆలోచన తీరు వల్ల ఈమె ఎంతోమందికి ఆదర్శంగా నిలిచింది. అర్థమైందా? మొదట ఇదే రాయండి, ఏమి లేదు. బతుకు గంప అనే పాఠంలోని ఎల్లమ్మ ఒక సాధారణ పండ్లు అమ్ముకునే స్త్రీ అయినప్పటికీ ఆమె యొక్క మంచితనము, ఆమె యొక్క ఆలోచన తీరుతో ఏం చేసింది, ఎంతోమందికి ఆదర్శంగా నిలిచింది. ఇది రాసిన వెంటనే సైడ్ హెడ్డింగ్స్ అనేటివి పెట్టండి. మొట్టమొదటి సైడ్ హెడ్డింగ్ వచ్చేసి కష్టజీవి. ఏమి? కష్టజీవి. ఎల్లమ్మ ఎలాంటిది? కష్టజీవి అన్నమాట. కష్టజీవి అంటే తెలుసు కదా, ఎప్పుడు నిరంతరము కష్టపడుతూ ఉంటారు. కాబట్టి మన ఎల్లమ్మ కూడా కష్టజీవి. ఇలా సైడ్ హెడ్డింగ్ పెట్టేసి వీటిలో మీరు మళ్ళీ పాయింట్ వైజ్గా రాయండి. కష్టజీవిలో మొదటి పాయింట్ వచ్చేసి చిన్నతనంలోనే ఎల్లమ్మకు పెళ్లి జరిగింది. చూసారా, చాలా చిన్నతనంలోనే ఎల్లమ్మకు ఆరేళ్లలోనే పెళ్ళి జరిగింది.
చిన్నతనంలో పెళ్లి కావడంతో భర్త ఇంటికి రాకపోవడంతో కుటుంబ భారమంతా కూడా ఎల్లమ్మ మీదే పడింది. అర్థమవుతుందా? ఏమి లేదు, ఎల్లమ్మకు చిన్నతనంలోనే ఏమైంది? పెళ్ళి జరిగింది. తర్వాత భర్త ఇంటికి రాకపోవడంతో కుటుంబాన్ని పోషించే బాధ్యత అంతా కూడా ఎల్లమ్మ భుజాల మీదనే పడింది. చూసారా, కుటుంబ భారాన్ని అంతా కూడా ఎల్లమ్మనే మోస్తూ ఉందన్నమాట. ఊరిలోని వాళ్ళంతా కూడా, ఊరిలో ఉండేటువంటి ప్రజలంతా కూడా, అంటే ఆ యొక్క ఎల్లమ్మ జీవించేటటువంటి ఊరు ఉంటుంది కదా, ఆ ఊరిలో నివసించే ప్రజలంతా కూడా ఏం చేసేవాళ్ళు? పండ్లు అమ్ముకొని జీవించేవాళ్ళు. కాబట్టి ఎల్లమ్మ కూడా ఏం చేసింది? పండ్లు అమ్ముకునే జీవించిందనమాట. చూసారా, ఎల్లమ్మకు చిన్నతనంలోనే పెళ్లి జరిగింది. భర్త ఇంటికి రాకపోవడంతో, సరిగా పట్టించుకోకపోవడంతో కుటుంబ భారమంతా కూడా ఎల్లమ్మ భుజాల మీదనే పడింది. తర్వాత ఎల్లమ్మ నివసించే ఊరిలో ప్రజలంతా ఎలా జీవించేవాళ్ళు? పండ్లు అమ్ముకునే జీవించేవాళ్ళు. కాబట్టి ఎల్లమ్మ కూడా ఏం చేసింది? పండ్ల వ్యాపారం చేస్తూ జీవితాన్ని కొనసాగించింది. చంకలో పిల్లాడు, కడుపులో బిడ్డ, నెత్తిమీద గంపతో ఎల్లమ్మ చాలా కష్టపడి జీవించింది. ఈ చిత్రాన్ని చూశారు కదా, ఎల్లమ్మ యొక్క చంకలో ఒక బిడ్డ ఉంది, తర్వాత కడుపులో ఒక బిడ్డ ఉంది, తర్వాత మరొక పిల్లాడు ఉన్నాడు. ఇలా చంకలో పిల్లాడు, కడుపులో బిడ్డ మరియు నెత్తి మీద గంపతోని చాలా కష్టపడి ఎల్లమ్మ జీవితాన్ని కొనసాగించడము జరిగింది. మనము మొట్టమొదటి హెడ్డింగ్, సైడ్ హెడ్డింగ్ ఏం చెప్పుకున్నాము? కష్టజీవి కదా. కష్టజీవిలో మొట్టమొదట ఏమైంది చెప్పండి? ఎల్లమ్మకు చిన్నతనంలోనే పెళ్లి జరిగింది. తర్వాత భర్త ఇంటికి రాకపోవడంతో కుటుంబ భారమంతా కూడా ఎల్లమ్మ భుజాల మీదనే పడింది. ఎల్లమ్మ నివసించే గ్రామంలో ప్రజలంతా కూడా ఎలా జీవించేవాళ్ళు? పండ్లు అమ్ముకొని జీవించేవాళ్ళు. కాబట్టి ఎల్లమ్మ కూడా ఈ యొక్క వృత్తినే ఎంచుకుందనమాట. తర్వాత ఇక్కడ చూసారా, చంకలో పిల్లాడు, తర్వాత కడుపులో బిడ్డ, తర్వాత మరొక పిల్లోడు, నెత్తి మీద గంప. ఇలా ఎంతో కష్టపడి ఈ ఎల్లమ్మ జీవించింది. ఇది మొదటి పాయింట్లో, మొదటి సైడ్ హెడ్డింగ్లో పాయింట్స్ రాయండి. తర్వాత సైడ్ హెడ్డింగ్ వచ్చేసి సహాయ గుణం. మొదటిది కష్టజీవి, రెండవది సహాయ గుణం. ఎల్లమ్మలో ఎటువంటి సహాయ గుణం ఉందో ఇప్పుడు మనము చూద్దాము. ఇతరులకు సహాయం చేయడం ఎల్లమ్మ స్వభావం. అర్థమైందా? ఇతరులకు సహాయం చేయడం ఎల్లమ్మ యొక్క స్వభావం అన్నమాట. ఏం చేసింది ఇంతకంటే, ఒకరోజు ఇక్కడ రచయిత్రి చూడండి, ఒకరోజు రచయిత్రికి ఆరోగ్యం బాలేక విశ్రాంతి తీసుకుంటూ ఉందన్నమాట. దానితో ఏమైపోయింది, ఇంట్లో ఎక్కడి పనులు అక్కడే ఉండిపోయినాయి, చిందరవందరగా ఇల్లు ఉందన్నమాట. అప్పుడు ఏం చేసింది ఎల్లమ్మ, ఆ యొక్క రచయిత్రి యొక్క ఇంటిని చూసి, ఆమె ఆ విధంగా అనారోగ్యంతో ఉండడం చూసి ఆశ్చర్యపోయి బాధపడి ఏం చేసింది, ఇల్లంతా కూడా బాగా సర్ది తర్వాత బట్టలు ఉతికింది. చూసారా, ఇక్కడ ఎల్లమ్మ బట్టలు ఉతికేసి వాటిని చక్కగా ఆరేసింది. తర్వాత అంట్లు తోమింది. అంటే ఇంట్లో ఎక్కడ పడిన సామాన్లన్నీ కూడా సర్ది పెట్టేసింది అనమాట. అంటే ఎటువంటి డబ్బు ఆశించకుండా రచయిత్రికి ఈ పనులన్నీ చేసి పెట్టింది. ఎవరు చేసి పెట్టారు? ఎల్లమ్మ. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, ఎల్లమ్మకు సహాయం చేసే గుణం అనేది ఉంది అని చెప్పవచ్చు. అర్థమైందా? రెండవ సైడ్ హెడ్డింగ్ వచ్చేసి సహాయ గుణం. ఒకరోజు రచయిత్రికి ఆరోగ్యం బాలేక నిద్రపోయిందనమాట. ఆమె రెస్ట్ తీసుకుంటుంటే అది చూసి, ఇల్లు చిందరవందరంగా ఉండడం చూసి ఎల్లమ్మ జాలిపడి ఏం చేసింది, ఇల్లంతా సర్ది బట్టలు ఉతికి ఆరేసి అంట్లు తోమి మొత్తము రచయిత్రికి సహాయం చేసిందనమాట. ఆ పనులు చేసినందుకు ఎల్లమ్మ ఎటువంటి డబ్బును తీసుకోలేదు, ఉచితంగానే ఈ పనులన్నీ రచయిత్రికి చేసి పెట్టింది. దీన్ని బట్టి ఏం చెప్పొచ్చు, ఎల్లమ్మకు సహాయ గుణం అనేది ఉంది, ఎల్లమ్మది సహాయం చేసే స్వభావం అని మనకు తెలుస్తుంది. సాధారణంగా మనుషులు ఏదైనా సహాయం చేయాలంటే ఏదో ఒకటి ఆశిస్తారు. కానీ ఇక్కడ ఎల్లమ్మ పండ్లు అమ్ముకునే స్త్రీ అయినప్పటికీ ఎటువంటి డబ్బును ఆశించకుండా రచయిత్రికి సహాయం చేసింది. తర్వాత నెక్స్ట్ సైడ్ హెడ్డింగ్ వచ్చేసి సామాజిక స్పృహ. సామాజిక స్పృహ. ఎల్లమ్మ ఎల్లమ్మ చదువుకోకపోయినప్పటికీ ఈమెకు సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలపైన ఎల్లమ్మకు అవగాహన ఉండేది. ఎల్లమ్మ ఏం చదువుకోలేదు కదా, చిన్నతనంలో వివాహం కావడంతో ఆమె సరిగా చదువుకోలేదు. కాబట్టి చదువుకోకపోయినప్పటికీ సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలపైన ఎల్లమ్మకు అవగాహన అనేది ఉండేదన్నమాట. ఒకసారి ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాము.
ఆ ఊరిలో ఒక ఊరిలో మామూలుగా ఎల్లమ్మ ఉంది కదా, ఆ ఎల్లమ్మ నివసించే ఊరిలో ఏమైందంటే వరదలు వచ్చాయి. వరదలలో ఇంట్లో ఏమైంది, వరదలలో కొట్టుకొచ్చినాడు ఒక అబ్బాయి అయిన పిల్లవాడు. ఏం చేసినాడు, కొట్టుకొని వచ్చాడు. చూసారా, ఇక్కడ ఈ పిల్లవాడు వరదల్లో కొట్టుకొని వచ్చాడు. ఆ ఊరిలో ప్రజలు ఎవ్వరు కూడా ఆ అబ్బాయిని చేరదీయలేదన్నమాట. అయినప్పటికీ ఎల్లమ్మ తను జీవించడమే కష్టం, కానీ ఏం చేసింది, ఏమీ బాధపడకుండా ఆ అబ్బాయిని చేరదీసి అతన్ని పెంచి పోషించి అతనికి బాగా చదువు చెప్పించి తన పిల్లలతో సమానంగా చదువును చెప్పించి అతన్ని కండక్టర్గా తీర్చిదిద్దింది, బస్ కండక్టర్ని చేసింది. ఆ పిల్లవాడి పేరు సాయిలు. ఏం పేరు? సాయిలు. మరొకసారి ఎల్లమ్మ గురించి, ఈమె చదువుకోకపోయినప్పటికీ సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలపైన ఎల్లమ్మకు అవగాహన అనేది ఉండేది. ఒకసారి వరదలలో కొట్టుకొచ్చినటువంటి బిడ్డను ఎవరూ చేరదీయకపోవడంతో ఎల్లమ్మ చూసి ఏం చేసింది, ఆ బిడ్డను తన ఇంట్లోకి తీసుకొని వచ్చి ఆ పిల్లవాడిని పెంచింది. తన పిల్లలతో సమానంగా చదువు చెప్పించి సాయిలు అనేటువంటి పేరు పెట్టి ఆ బిడ్డను ప్రయోజకుణ్ణి చేసింది. అంటే ఆ పిల్లవాడి యొక్క ప్రయోజనానికి కారణం ఎవరైనారు ఇక్కడ? ఎల్లమ్మ అయింది. తర్వాత సైడ్ హెడ్డింగ్ వచ్చేసి సంతృప్తిగా జీవించడం. మరొకసారి సంతృప్తిగా జీవించడం. సంతృప్తిగా జీవించడం అంటే ఏమి? కొంతమంది ఎంత డబ్బు సంపాదించినా జీవితంలో ఏదో ఒక లోటుతో బాధపడుతూనే ఉంటారు, అంతే కదా. కానీ ఎల్లమ్మ మాత్రం తన పిల్లల కోసం కష్టపడుతూ సుఖాన్ని దుఃఖాన్ని గురించి ఆలోచించకుండా సంతృప్తిగా జీవించింది. దాన్నే సంతృప్తిగా జీవించడం అంటారు. మామూలుగా రచయిత్రి ఏం చెప్పిందంటే, రచయిత్రికి ఇరుగు పొరుగుల ఆడవాళ్ళు ఉంటారు కదండి, ఆ యొక్క రచయిత్రి ఇంటి దగ్గర లెక్చరర్ నీరజ ఉంది, బ్యాంక్ క్లర్క్ వసుంధర ఉంది, పార్వతి, పద్మ, హరిత, టీచర్ సునీత, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరినీ ఎప్పుడు పలకరించినా అంత ఏదో ఒకటి వెలతితో ఉన్నట్లు మాట్లాడడము, అసంతృప్తిగా ఉన్నట్లు మాట్లాడడము ఈ రచయిత్రి వీళ్ళలో గమనించింది. కానీ ఎల్లమ్మ మాత్రం ఎప్పుడు కూడా తన యొక్క జీవితంలో అన్ని కష్టాలు ఉన్నప్పటికీ ఏ రోజు కూడా తను బాధపడుతున్నట్టు రచయిత్రి గమనించలేదు. ఎల్లమ్మనే చెప్పితే అప్పుడు అయ్యో ఇన్ని కష్టాలున్నాయా ఈమె జీవితంలో అని రచయిత్రికి అర్థమైందనమాట. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఎల్లమ్మ పేదరికంలో ఉన్నప్పటికీ తను ఎప్పుడు కూడా బాధపడలేదు, తన కష్టాలున్నా కూడా ఎప్పుడు బాధపడలేదు, ఎంతో సంతృప్తిగా జీవితాన్ని గడిపింది. తన పిల్లలు చూసుకుంటూ పిల్లల్ని పెంచి పోషించి ఎంతో సంతృప్తిగా జీవితాన్ని కొనసాగించింది.
చివరి సైడ్ హెడ్డింగ్, ఎల్లమ్మ ఒక ఆదర్శ మహిళ. అంటే ఈమె యొక్క ఈమె ఎల్లమ్మ అనే ఆమె ఎవరు? అందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి మహిళ. చూడండి, ఒక పిల్లవాడు నా మామూలు వరదల్లో కొట్టుకొని వచ్చాడు అన్నాం కదా. ఆ కొట్టుకొని వచ్చిన పిల్లవాడిని ఏం చేసింది ఎల్లమ్మ? చేరదీసింది. చేరదీసి ఆ పిల్లవానికి ఆశ్రయం ఇచ్చి వాణ్ణి ప్రయోజకుని చేసింది. అంతేకాదు, తన పిల్లల్ని కూడా పెంచి పోషించింది. భర్త పట్టించుకోకపోయినప్పటికీ అతను లారీ డ్రైవర్ కదా, ఇంట్లో నుంచి వీళ్ళని వదిలిపెట్టి వెళ్ళాడు. అయినా కూడా ఏమాత్రం బాధపడకుండా భయపడకుండా ఎల్లమ్మ కష్టపడి పండ్లమ్మి తన పిల్లల్ని పోషించింది. తర్వాత భర్త యాక్సిడెంట్ అయిపోయి పడి ఉంటే నన్ను పట్టించుకోలేదు కదా భర్త అనేసి అతన్ని కూడా ఈమె వదిలిపెట్టలేదు. తనకు నష్టం చేసినప్పటికీ, తన బాగోగులు చూసుకోకున్నప్పటికీ ఏం చేసింది? పండ్లు అమ్మి సంపాదించి సంపాదించిన డబ్బంతా కూడా తన భర్త కష్టాల్లో ఉన్నాడు, ఆపదలో ఉన్నప్పుడు ఏం చేసింది? ఆ డబ్బులు పెట్టి అతన్ని బ్రతికించుకుందనమాట. ఇవన్నీ బట్టి చూస్తే మీకు ఏమర్థమవుతుంది? ఎల్లమ్మ ఒక ఆదర్శ మహిళ. అంటే ముక్కు ముఖం తెలియని పిల్లవాడిని కూడా చేరదీసి ప్రయోజకుని చేసిందంటే అక్కడే మీకు ఆమె ఆదర్శ మహిళ అని అర్థమవుతుంది. తర్వాత ఈ కాలంలో బాగా చూసుకున్న భర్తలను కూడా పట్టించుకొని స్త్రీలు ఉంటారు. మరి అలాంటప్పుడు తన బాగోగులు, తన పిల్లల యొక్క బాగోగుల్ని పట్టించుకొని అతని భర్తని కూడా ఆమె చేరదీసిందంటే ఆమె అందరికీ ఆదర్శ మహిళనే చెప్పవచ్చు. మరొకసారి అన్ని సైడ్ హెడ్డింగ్స్ ఒకసారి చెప్పుకుందాము. బతుకు గంప అనేటువంటి పాఠంలో ఎల్లమ్మ ఒక సాధారణ పండ్లు అమ్ముకునేటువంటి స్త్రీ అయినప్పటికీ ఆమె యొక్క మంచితనము, ఆలోచన తీరు ఎంతోమందికి ఆదర్శంగా నిలిచాయి. తర్వాత మొదటి సైడ్ హెడ్డింగ్ వచ్చేసి కష్టజీవి. ఎల్లమ్మకు చిన్నతనంలోనే పెళ్లి జరిగింది, వివాహం అయ్యింది. మరి ఆ భర్త ఇంటిని పట్టించుకునేవాడు కాదనమాట, ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. మరి అలాంటప్పుడు ఏం చేసింది ఎల్లమ్మ? ఆ యొక్క ఇంటి బాధ్యత అంతా కూడా ఎల్లమ్మ భుజాల మీదనే పడింది. కానీ ఏమాత్రం అధైర్యపడక ఆ ఊరిలో ప్రజలంతా కూడా ఏం చేసేవాళ్ళు? పండ్లు అమ్ముకొని జీవించేవాళ్ళు. కాబట్టి ఎల్లమ్మ కూడా పండ్ల వ్యాపారాన్నే తన యొక్క వృత్తిగా ఎంచుకొని పండ్లను అమ్మి తన పిల్లల్ని పోషించుకుంది. చంకలో పిల్లాడు, కడుపులో బిడ్డ, తర్వాత పెంచుకున్నటువంటి పిల్లవాడు, నెత్తి మీద గంపతో ఎంతో కష్టపడి పిల్లల్ని పోషించుకున్నటువంటి కష్టజీవి ఎల్లమ్మ అని చెప్పొచ్చు. తర్వాత నెక్స్ట్ సైడ్ హెడ్డింగ్ వచ్చేసి సహాయ గుణం. ఎల్లమ్మ సహాయం స్వభావం కలిగినటువంటి వ్యక్తి అని చెప్పొచ్చు. ఈమె ఇతరులకు సహాయం చేయడము ఎల్లమ్మ యొక్క స్వభావం. ఎందుకంటే ఒకరోజు రచయిత్రి అనారోగ్యంతో ఉన్నప్పుడు ఇంట్లో పనులు చేసుకోలేక అలాగే పెట్టేసి ఉంటుంది. ఆ సమయంలో ఎల్లమ్మ చూసి ఏం చేస్తుంది?
తనంతా ఇల్లు ఊడ్చి తర్వాత అంట్లు తోమి బట్టలు ఉతికి వాటన్నిటిని ఆరేసి రచయిత్రికి సహాయము చేస్తుందన్నమాట. అంటే ఆమె అడగకపోయినా తనే తెలుసుకొని ఎటువంటి డబ్బును ఆశించకుండా ఈ పనులన్నీ రచయిత్రికి చేసి పెట్టింది. ఎవరు? ఎల్లమ్మ. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఇతరులకు సహాయం చేసే గుణము ఎల్లమ్మ యొక్క స్వభావం అని చెప్పొచ్చు. తర్వాత సామాజిక స్పృహ. చదువుకోకపోయినప్పటికీ సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలపైన ఎల్లమ్మకు అవగాహన అనేది ఉండేది. ఒకసారి వరదల్లో ఒక పిల్లవాడు కొట్టుకొని వస్తే అతన్ని ఎవరు చేరదీయలేదు. అప్పుడు ఎల్లమ్మ తన కడుపుతో ఉన్నప్పటికీ తన పిల్లల్ని చూసుకోవడమే కష్టమైనప్పటికీ చూస్తూ చూస్తూ పిల్లాన్ని ఎలా వదిలిపెడతామనేసి అతని ఇంటికి తీసుకుని వెళ్ళి అతన్ని పెంచి పోషించి సాయిలని పేరు పెట్టి ఆ పిల్లవాడిని ప్రయోజకుని చేసిందనమాట. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మీకు? ఎల్లమ్మలో సామాజిక స్పృహ అనేది ఉంది. తర్వాత సంతృప్తిగా జీవించడం. సంతృప్తిగా జీవించడం అంటే మీ కొంతమంది స్త్రీలు, కొంతమంది ప్రజలు, స్త్రీలనే కాదు ఎవరైనా సరే ఎంత డబ్బు సంపాదించినా జీవితంలో ఏదో ఒక లోటుతో బాధపడుతూ ఉంటారు. కానీ ఎల్లమ్మ తన పిల్లల కోసం కష్టపడుతూ సుఖాన్ని దుఃఖాన్ని గురించి ఆలోచించకుండా సంతృప్తిగా జీవించింది. ఏనాడు తనకు కష్టాలున్నాయని ఎవరికి చెప్పుకోకుండా ఎప్పుడు నవ్వుతూ ఉండేదన్నమాట. నెక్స్ట్ లాస్ట్ చూడండి, ఇక్కడ పిల్లల్ని చూసుకొని ఎంతో సంతోషంగా సంతృప్తిగా జీవించింది ఎల్లమ్మ. ఎల్లమ్మ ఒక ఆదర్శ మహిళ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కడో మన పిల్లల్ని చూసుకోవడమే మనకు కష్టం కదా, కానీ ఆమె ఏం చేసింది, తన తనకే పిల్లలు ఉన్నారని ఆలోచించకుండా ఒక పిల్లవాడు వరదలో కొట్టుకొని వస్తే ఆ పిల్లవాడిని కూడా చేరదీసి వాడిని పెంచి పోషించి ప్రయోజకుని చేసింది. లారీ డ్రైవరు అయిన తన భర్త తన యొక్క కుటుంబాన్ని పట్టించుకోకపోయినప్పటికీ అతనికి యాక్సిడెంట్ జరిగిందని తెలిసి విలవిలలాడిపోయింది. పోయి ఏం చేసింది, తను పండ్లు అమ్మి సంపాదించినటువంటి డబ్బంతా కూడా తీసుకొని పోయి అతనికి చికిత్స చేయించింది. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, ఎల్లమ్మ ఒక ఆదర్శ మహిళ అని చెప్పవచ్చు. అర్థమైంది అండి? చాలా సులభంగా ఒక రెండు సార్లు మీరు ఈ వీడియో చూసినారంటే చాలు, ఒక్కసారి చూసినా కూడా చాలు, మీకు ఈజీగా సొంత మాటల్లో రాయగలరు.